రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతున్న వందలాది మంది అభాగ్యులను చేరదీసి సంరక్షిస్తున్న అమ్మా నాన్న అనాథాశ్రమం మరో అభాగ్యురాలిని కేవలం ఎనిమిది రోజుల్లోనే తన కుటుంబ సభ్యులతో కలిపింది. గత నెల ఆగస్టు ఇరవై ఏడున విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిలోని మల్కాపురం వద్ద వర్షంలో తడుస్తూ తిరుగుతున్న నరసమ్మ అనే మానసిక వృద్ధురాలిని గమనించిన ఆశ్రమ సిబ్బంది ఆమె మానసిక స్థితి చూసి చలించి అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు.
ఎందుకున్నావురా?
ఆందోళన ఉంటుంది సార్.
ఆందోళన గుడికి వచ్చినావా? మరి వచ్చే నామతులు వస్తే ఎట్లా చెప్పు.
ఏం చేయాలి సార్?
ఆడ అన్నం పెట్టిస్తాం బా. ఏడా మన తోటపల్లి అన్నం పెట్టి బట్టలు పెట్టి ఇస్తాం, సరేనా? పోలేరు కొంచెం ఇక్కడ ముందు ఇస్తాం.
చికిత్స తీసుకుంటున్న క్రమంలో ఆమె మానసిక స్థితి మెరుగుపడటంతో ఆశ్రమ యాజమాన్యం నరసమ్మ దగ్గర నుండి కుటుంబ వివరాలు తెలుసుకుని ఫోన్ చేసి సమాచారం అందించడంతో సెప్టెంబరు మూడున నరసమ్మ ఇద్దరు కొడుకులు రక్షణాలయానికి వచ్చారు. ఆశ్రమ సిబ్బంది వసతి భవనంలో ఉన్న నరసమ్మను కిందకు తీసుకురాగా పూర్తిగా అనారోగ్యం నుండి కోలుకున్న నరసమ్మ కుటుంబ సభ్యులకు నమస్కరిస్తూ పాటలు పాడింది.
శరణు లక్ష్మమ్మ ఇండ ఉండ పోతే నేనేడ ఉన్న బిడ్డ.
అసలు నరసమ్మకు ఏమైంది? ఎన్నేళ్ల నుండి మానసిక వైకల్యంతో బాధపడుతుంది? ఎందుకిలా రోడ్లపై తిరుగుతుందో కుటుంబీకుల మాటల్లోనే తెలుసుకుందాము.
ఈ సందర్భంగా నరసమ్మ కొడుకు అంజయ్య మాట్లాడుతూ తన తల్లి మానసిక స్థితి సరిగా లేక కొన్ని రోజుల క్రితం ఇల్లు విడిచి వెళ్ళిపోయిందని ఆశ్రమం వారు సమాచారం చెప్పడంతో తీసుకువెళ్లేందుకు వచ్చామని అన్నారు.
మాది లక్కారం గ్రామం, చౌటుప్పల్ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. నా పేరు పర్వతం అంజయ్య. మా అమ్మకు ముగ్గురు కొడుకులు, ఓ బిడ్డ. ఇక మా అమ్మ తప్పిపోయింది, ఇప్పుడు నాలుగైదు రోజులు అయింది. అనాశ్రమంలో ఉందంటే వచ్చినాం. మేము అక్కడ దోలాడుతూనే ఉన్నాం. ఇక్కడ ఉందని వస్తే వచ్చింది, తీసుకెళ్తున్నాం. ఇంకా తిరగనీయం. పది సంవత్సరాలు అవుతుంది ఇట్నే పోతా ఉంటే దోలాడుకొస్తున్నాం. ఈడ అడ్రస్ చెప్తే ఆడికి పోతే తోలుకొస్తూనే ఉన్నాం. హాస్పిటల్ చూపించినాము, అన్నీ అయిపోయినాయి. ఇక లాస్ట్కి ఇట్లా అయింది పరిస్థితి. రెండు సార్లు యాక్సిడెంట్ కూడా అయింది. హైదరాబాద్ హాస్పిటల్లో జాయిన్ చేసినాం, చూపించినాం. ఇక ఇది పరిస్థితి. ఇంట్లో ఉండదు, తిరుగుతూ ఉంటుంది, ఎప్పుడు ముళ్ళు ముళ్ళు అంటది. రోజు ఇంటికి వచ్చేది వాస్తవానికి. ఇక ఇంటికి రాకపోయేసరికి ఎక్కడ పోయిందని దోలాడినాం, దొరకలేదు. ఇంకా ఆశ్రమంలో ఉందంటే వచ్చినాం.
అనంతరం ఆశ్రమ సిబ్బంది తన ఇద్దరు కొడుకులైన అంజయ్య, యాదయ్యలతో హామీ పత్రంపై సంతకం చేయించుకుని నరసమ్మను జాగ్రత్తగా చూసుకోమని చెప్పగా కొడుకులతో కలిసి ఇంటికి వెళ్ళింది నరసమ్మ. amma nanna anada ashramam ఇలాంటి అనేక మంది అభాగ్యులకు, అనాథలకు ఆశ్రయం కల్పించి వారిని తమ కుటుంబాలకు చేరుస్తోంది. ఇలా తమకు దూరమైన వారిని కలుసుకున్న తరువాత కలిగే ఆనందం వెలకట్టలేనిది. ఈ ఆశ్రమం చేస్తున్న ఈ గొప్ప ప్రయత్నానికి, సేవలకు సమాజం అండగా నిలబడాలని, ఇక్కడున్న అభాగ్యులందరూ వీలైనంత త్వరగా తమ కుటుంబాలను చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము.